హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా నర్సరీలో రావడం జరిగింది. చూసినట్లయితే నారంతా ఇక 30 డేస్కి నియర్ 30 డేస్ అంటే 27-30 డేస్ లెక్క రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనం భీష్మ 36 అనే వెరైటీని మనమైతే ఇక్కడ చూడొచ్చు. భీష్మ 36 వెరైటీ మొక్క ఒకసారి మొక్క చూపెట్టవా? ఇది ఈ విధంగా నారైతే ఉండడం జరిగింది. ఒకసారి నారైతే ఉండడం జరిగింది. ఇది ఈ హైట్ అయితే రావడం జరిగింది మొక్కలు. దానికి ఎన్ని ఆకులు వచ్చినాయండి? 3 7 3 3 6 8 ఆకులు వచ్చినాయి.
7 ఆకులు వచ్చినాయి, 8 ఆకులు వచ్చినాయి.
8 ఆకుల 8 ఆకులు, 8 ఆకుల మీద ఉంది.
8 8.
ఇది ఎన్ని రోజుల మొక్క? ఇది 30 రోజుల, 30 రోజులు ఇక ట్రే 30 రోజులు ఈ విధంగా రావడం అయితే ఉంది.
ఇది 30 రోజుల మొక్క అండి.
నారైతే జబర్దస్త్ ఉంది, జర్మినేషన్ కూడా బాగానే ఉంది. ఇది ఎన్ను కూడా కింద ఇది కాళ్ళు పోసుకునే ఉంటుంది, ఏర్లు పోసుకుంది.
ఏర్లు ఏర్లు ఏర్లు.
ఏర్లు, ఈ ఏర్లు కనుక పై దాకా వచ్చినట్లయితే, ఇక్కడ దాకా వేర్లు వచ్చినట్లయితే ఈ కాడ అయితే ముద్రాలి. ఇప్పుడు కాడ ముదిరే స్టేజ్కి వచ్చింది. అంటే ఇంకెన్ని రోజులు పెట్టుకోవచ్చు ఇది?
ఇంకా 15 రోజులు ఈ నెలాఖరికి పెట్టుకోవచ్చు అండి.
ఈ నెల ఆఖరికి పెట్టుకోవచ్చు. ఈ నెల ఆఖరికి పెట్టవచ్చు. కాడ ముదురుద్ది కదా బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఇప్పుడు దాకా దీనికి ఏమేమి మందులు స్ప్రే చేశారు?
ఈ కాపరు, మెట్లాజిలు,
క్యాబ్రోటాప్ చేశారా?
క్యాబినోటాపు, కస్టోడియా.
కస్టోడియా కొట్టారా? కస్టోడియా, ఓకే. మంచి మంచి మందులు అయితే మీరైతే కొడుతున్నారు. ఓకే, ఇప్పుడైతే నారైతే మనకు 27-30 డేస్ నారైతే ఉంది. ఇంకా 15 డేస్ అంటే ఈ నెల ఆఖరికల్లా, వచ్చే నెల ఫస్ట్ వీక్ కల్లా పెట్టుకోవచ్చు.
ఈ నెల ఆఖరికి
ఇదంతా నర్సరీ. దాదాపుగా మీ దగ్గర ఎన్ని లక్షల మొక్కలు ఉంటాయి?
15 లక్షల మొక్కలు దాకా ఉంది.
15 లక్షల మొక్కలు. ప్రస్తుతానికైతే 15 లక్షల మొక్కలు. ఓకే, 15 లక్షల మొక్కలకి రైతుల ఆర్డర్స్ ఏమైనా అయినాయా?
దగ్గర దగ్గర 7-8 లక్షల దాకా అయినాయండి.
7-8 లక్షలు అంటే మీ కాడ నీ నారు కూడా దగ్గర పడ్డటే లెక్క, దగ్గర పడ్డటే లెక్క.
దగ్గర పడ్డది.
7-8 లక్షల నారు మీకు ఆర్డర్స్ వచ్చేసినాయి.
ఇంకా పెగుడు మొదలు పెట్టలేదు. 7-8 లక్షల మొక్కలు ఆర్డర్ అయిపోయినాయి. ఇంకా 7 లక్షల మొక్కలు ఉంటాయి. ఇక దాదాపుగా ఆల్మోస్ట్ దగ్గర పడ్డట్టు అనుకోవాలి.
దగ్గర పడ్డట్టే. మొత్తం మీ నర్సరీ అంతా ప్యాక్ అయిందా? ఇది మొత్తం ఫుల్.
మొత్తం ఫుల్ అండి.
ఎన్ని ఎకరాల నర్సరీ ఇది?
ఇది 3.5 ఎకరాలండి.
3.5 ఎకరాలు. 3.5 ఎకరాలలో మీరైతే ఇదంతా పెట్టుకున్నారు. ఓకే, ఏమేమి వెరైటీ పెట్టారు?
భీష్మ 36 పెట్టిన రైతులే చాలా రకాలు తెచ్చారు.
ఓకే,
మేమైతే భీష్మ 36, శాంతి 999, ఎలేటి రకాలు శాంతి 999 పెట్టినాం.
శాంతి 999 రెండు రకాలు పెట్టారు. ఎలైట్ ఒకటి, భీష్మ ఒకటి, రెండు రకాలు పెట్టారు.
రెండు రకాలు
ఇది మీరు అమ్ముకోవడానికి. ఓకే ఓకే ఓకే, ఇదండి ఇదైతే పరిస్థితి. దాదాపుగా మనకు ఈ నెల ఆఖరికల్లా అయితే తీసుకోవడం మంచిది అంటున్నా. నెల ఆఖరికల్లా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
మంచి ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నవి. కావలసిన వాళ్ళు తోట పెట్టుకుంటా నేను పండించుకుంటా అనుకునే వాళ్ళు ఇక్కడ ఒలివా నర్సరీలో మనమైతే నారైతే తీసుకోవచ్చు. నారైతే ఇప్పుడు 37 డేస్ 30 డేస్ 30 రోజులు నారైతే ఉంది. ఇంకో 15 రోజులు 20 రోజులకు తీసుకోవచ్చు. అంటే ఈ నెల ఆఖరికల్లా, వచ్చే నెల 5వ తారీఖు కల్లా మనం పెట్టుకుంటే అనుకూలంగా ఉంటుంది. ఓకే, కాడ ముద్రాల.
బాగుంటుంది. అవునండి.
ఓకే, ఎవరైనా రైతులు వచ్చి నీకు 35 డేస్ ఇప్పుడు రేపు ఎల్లుండో ఈ మొక్కను అడిగిన అనుకో, అది సచ్చినా బతికినా నాదే బాధ్యత అన్నాడు అనుకో, ఇయ్యలేస్తావా?
అట్లా ఇయ్యమండి, అట్లా ఇయ్యం.
ఎందుకు ఇయ్యవు?
45 డేస్ అయితేనే నారు బయటకి ఎత్తాం అంతే.
అంతే, లేకపోతే ఇయ్యవు.
మళ్ళీ 40 రోజులకు వచ్చినా ఇయ్యం,
ఓకే, నాకు అది అవసరం లేదు, నేను అది సచ్చినా బతికినా నేను చూసుకుంటా అని రైతు అన్నాడు అనుకో, ఇవ్వవా?
అసలు పొరపాట్లో కూడా ఇయ్యమండి, అసలు ఇవ్వం.
ఎందుకని?
ఆయన సొంత నారైనా సరే ఇవ్వను. నా నారు పక్కకు పెట్టండి, మీరు నారు పోసి నా నారు నాకు ఇయ్యండి అన్నా కూడా నేను ఇయ్యను, ఇవ్వను.
సో ఓకే, ఇవ్వవు. నారు అయితే 100% 45 డేస్ కావాల్సిందే. ఓకే, ఇదండి ఆయన అయితే కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఈ విధంగా అయితే ఉన్నది. ఓకే, ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇక్కడైతే తీసుకోవచ్చు. ఓకే, నమస్తే.